ఓం నమ శివాయ. శ్రీ శివ మహాపురాణం పదవ రోజు పారాయణం. ఈరోజు స్వామివారికి ఎటువంటి వాటితో అభిషేకం చేయడం వల్ల ఏ ఏ ఫలితాలు కలుగుతాయి మరియు సృష్టి ఆరంభం గురించి తెలుసుకుందాం. స్వగృహ శాంతి సుస్థిరతలకు జలాభిషేకం, శత్రువులను తప్పింపచేయడానికి తైలాభిషేకం, భోగభాగ్యాలకు సుగంధి తైలాభిషేకం చేయించాలి. ఆవ నూనెతో అభిషేకిస్తే శత్రునాశనం, తేనెతో అభిషేకిస్తే కుబేరునితో సమానం కలుగుతాయి. చెరకు రసంతో అభిషేకిస్తే సర్వసుఖాలు పొంది సంతృప్తులవుతారు. గంగాజలాభిషేకం వల్ల భుక్తి ముక్తులు కలుగుతాయి. సృష్టి ఆరంభం. ఋషిపుంగవులారా, లింగరూపాన ఆవిర్భవించి బ్రహ్మ విష్ణువుల మదము అణిచి శివారాధనలు బోధించి పరమేశ్వరుడు అంతర్ధానం చెందాడు. ఆ తదుపరి బ్రహ్మ సృష్టించేందుకు సిద్ధపడ్డాడు. శివేచ్ఛానుసారంగా విష్ణువు అతగాడికి సహకరించాడు. సృష్టికి అవసరమైన జ్ఞానం కలిగింపచేశాడు. పిదప బ్రహ్మాండానికి పొలిమేర అయిన వైకుంఠంలో నివసింపసాగాడు విష్ణువు. బ్రహ్మ సృష్టి ఆరంభమైంది. జలంలో అంజలించాడు. తక్షణమే ఇరవై నాలుగు తత్వాలతో కూడిన అండం ఆవిర్భవించింది. అదే విరాట్ రూపం. ఆ అండాన్ని ఏం చేయాలో తెలియక మళ్ళీ విష్ణువును స్మరించాడు బ్రహ్మదేవుడు. సాక్షాత్కరించాడు విష్ణువు. జడంలో ఉన్న ఈ అండంతో సృష్టి ఎలా చేయాలో అర్థం కావడం లేదు అంటూ వాపోయాడు చతుర్ముఖుడు. చతుర్భుజుడు అతనిని ఓదార్చి తాను అనంతరూపయుతుడై ఆ అండంలో ప్రవేశించాడు. వెయ్యి తలలు, వెయ్యి చేతులు, వెయ్యి పాదాలు గల మహా అద్భుత రూపంతో అండప్రవేశం చేయగానే అది చైతన్యవంతం అయింది. మళ్ళీ సృష్టి కూర్చున్నాడు బ్రహ్మ. ఈసారి అవిద్యాది తామస వస్తుజాలమంతా ఆవిర్భవించింది. బెంగపడిపోయాడు బ్రహ్మ. అయినా ఎలాగో అలాగా మనసు కుదుటపరుచుకొని ఇంకా సృష్టించగా తరులు గిరులు వంటి స్థావరాత్మక సృష్టి జరిగింది. నాలుగు బుర్రలు పెట్టుకుని సృష్టిస్తున్నా ఇలా బుర్రలేనివి పుడుతున్నాయేమిటా అని బాధపడ్డాడు. మళ్ళీ మళ్ళీ సృష్టించాడు. పట్టుదల ఉంటే కాని పనేముంటుంది? ఈసారి పశుపక్ష్యాదులు ప్రభవించాయి. అటు తర్వాత ఊర్ధ్వస్కోత్రులైన సాత్విక దేవతలు, కడగొట్టు గారాజసులు, అర్వాక్ స్తోత్రస్కులు అయిన మానవులు ఆవిర్భవించారు. మనిషి పుట్టగానే మహానందపడిపోయాడు బ్రహ్మదేవుడు. ఈ విధంగా పంచవిధ సృష్టి ఏర్పడింది.
సర్గం అంటే సృష్టి మహాతత్వం అని అర్థం. సూక్ష్మ పంచభూతములు, పంచీకృత పంచభూతములు అని నిర్మాణం మూడు రకాలు. ఇదంతా ప్రాకృత సృష్టిగా పరిగణించబడుతోంది. పైన చెప్పిన ఐదు రకాలు, ఇప్పుడు చెప్పిన మూడు రకాలు కలిపి మొత్తం ఈ ఎనిమిది రకాలు కూడా ప్రాకృత సృష్టినని తెలుసుకోవాలి. తొమ్మిదవ సృష్టి కౌమారం. ఈ సర్గంలోనే సనక సనందనాదులు ఆవిర్భవించారు. వాళ్ళను కూడా సృష్టి చేయమని ప్రేరేపించాడు బ్రహ్మ. కానీ వాళ్ళు పరమ విరాగులై శివధ్యాన తత్పరులై సృష్టికి విముఖత చూపించారు. తన పిల్లలే తన మాట కాదన్నారని తల్లడిల్లాడు బ్రహ్మ. ఎంతగానో దుఃఖించాడు. అనంతరం విష్ణువు సలహా మీద శివార్చన చేశాడు. అలా చేయగా చేయగా బ్రహ్మ యొక్క కనుబొమ్మల మధ్య అవిముక్తం అనే పేరుగల నాసికా మూలము నుంచి మహేశ్వరుడు తన సంపూర్ణ అంశతో అర్ధనారీశ్వరుడుగా ఆవిర్భవించాడు. ఆయన పేరే రుద్రుడు. ఆయన పుడుతూనే అనేకమైన రుద్రగణాలను కూడా ఆవిర్భవింపచేసుకున్నాడు. ఇదే రుద్రావతారణ ఘట్టం, సర్వ పాపహరం. అలా ఆవిర్భవించిన రుద్రుణ్ణి పూజించి జన్మ మృత్యు జరావిశిష్టులైన ప్రాణులను సృష్టించవలసిందిగా ప్రార్థించాడు బ్రహ్మ. రుద్రుడు అందుకు అంగీకరించలేదు. విధాత, పుట్టడం, చావడం, ముసలితనం, రోగాలు, రోష్టులు, కర్మ, బంధాలు, దుఃఖం ఇలాంటి వికారయుతమైన సృష్టిని నేను చేయను. సంసారం అనే లంపటంలో పడిపోయి దుఃఖితులైన వారిని ఉద్ధరించడమే నాకు ప్రీతికరమైనది. కాబట్టి నువ్వు కోరుకుంటున్న వాళ్ళని నువ్వే సృష్టించుకో అని ఆజ్ఞాపించాడు. మాయాబంధాలు ముంచివేయకుండా ఉండేలా బ్రహ్మకు వరం ఇచ్చాడు. ఇలా వరం ఇచ్చాడు, అలా మాయమైపోయాడు రుద్రుడు. మళ్ళీ మొదలైంది బ్రహ్మ సృష్టి. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధాలనే సూక్ష్మ పంచకాన్ని మేళవించి ఆకాశం, వాయువు, అగ్ని, నీళ్లు, నేల అనే స్థూలాలను ఏర్పరచాడు. స్థావర జంగమాదులకు పుట్టించాడు. నిమిషాలు మొదలు యుగాల వరకు కాల విభజన అనుసారంగా చేతనైనట్టు సృష్టించాడు. అయినా తృప్తి కలగలేదు. అప్పుడు బ్రహ్మదేవుడు తన కళ్ళ నుంచి మరీచిని, హృదయం నుంచి భృగు ఋషిని, శిరస్సు నుంచి అంగీరసుని, వ్యానవాయువు ద్వారా పులహుడిని, ఉదానం ద్వారా పులస్త్యుణ్ణి, సమానం నుంచి శిష్టుణ్ణి, నీడలోంచి కర్దముణ్ణి, సంకల్పంలోంచి ధర్మదేవుణ్ణి కన్నాడు. వీరిలో ధర్ముడు మానవ రూపం ధరించి సాధకులను ఆశ్రయించాడు.
శైవజ్ఞాన లాలసులారా, ఆ అనంతరం బ్రహ్మ శివప్రేరితుడై తన దేహం సగం స్త్రీగాను సగం పురుషుడుగాను మార్చుకున్నాడు. ఆ మిథునం నుంచి ఓం ప్రథమంగా స్వయంభువ మనువు పుట్టాడు. అతనితోటే శతరూప అనే యోగిని పుట్టింది. వారిద్దరినీ కలిపాడు బ్రహ్మ. శతరూప స్వయంభువుల మైథునం వల్ల ప్రియవ్రత, ఉత్తానపాదాది పుత్రుల్ని ఆకుతి, దేవహుతి, ప్రసూతి అనే ముగ్గురు ఆడపిల్లల్ని కనడం జరిగింది. ఆకుతి రుచితోటి, దేవహుతి కర్దముడితోటి, ప్రసూతి దక్షుడితో దక్షుడితోటి సంధావించబడ్డారు. ఆకూతికి రుచి వలన యజ్ఞుడు, అకూతికి ఆకూతినో ఆకూతినో ఇక్కడ అక్షరం సరిగా లేదు అండి, దక్షిణ ఆవిర్భవించారు. వాళ్ళిద్దరూ జంట కట్టారు. వాళ్ళకి పన్నెండుగురు కొడుకులు పుట్టారు. దేవహుతి కర్దముడి వల్ల అనేక మంది ఆడపిల్లలను కన్నది. ప్రసూతి దక్షుడితో సుఖించి ఇరవై నాలుగురు ఆడపిల్లలను కన్నది. ఆ ఇరవై నాలుగురిలోనూ శ్రద్ధ, లక్ష్మి, ధృతి, తుష్టి, పుష్టి, మేధ, క్రియ, బుద్ధి, లజ్జ, వసువు, శాంతి సిద్ధి, కీర్తి అనే పదముగ్గురు పడుచులను ధర్ముడికి కట్టబెట్టారు. తక్కిన పదకొండుగురులో ఖ్యాతిని భృగువుకి, నీతిని ధర్ముడికి, సంభూతిని మరీచికి, స్మృతిని అంగీరసుడికి, ప్రీతిని పులస్త్యుడికి, క్షమను పులహుడికి, సన్నుతిని క్రతువుకి, అనురూపని ఆత్రికి, ఊర్జను వశిష్ఠుడికి, స్వాహాను అగ్నికి, స్వధను పితరులకి దారపోశాడు దక్షుడు. ఈ జంటలతో ప్రపంచానికి కొత్త కల వచ్చింది. ఇక్కడ చిన్న విషయం ఉంది. దక్షుడికి అరవై మంది ఆడపిల్లల్ని కూడా చెప్పబడుతుంది. అయితే అది కల్పభేదం అని గుర్తించాలి. ఒక్కొక్క కల్పంలో ఒక్కో విధంగా జరుగుతుంది. అయితే కథ మొత్తం మాత్రం మారదు. అలా అరవై మంది అమ్మాయిలుగా చెప్పిన కల్పంలో పది మందిని ధర్ముడికి, ఇరవై ఏడుగురిని చంద్రుడికి, పదముగ్గురిని కశ్యపుడికి, నలుగురిని గరుత్మంతుడికి, భృగు, అంగీరస, కృశాశ్వులు ముగ్గురికి తలో ఇద్దరిని చొప్పున ఇచ్చుకున్నాడు దక్షుడు. మరీ ప్రధానంగా కశ్యపుడు తన ముగ్గురు భార్యలందున పొందిన సంతానమే ఈ ప్రపంచాన్ని నింపేసింది. స్థావర జంగమాలు రెండూ నింపేశాడా మహానుభావుడు. దేవతలు, ఋషులు, రాక్షసులు, చెట్లు, పిట్టలు, పర్వతాలు, పాములు, ఒకటేమిటి సృష్టిలో ఉన్న రకాలు ఎన్ని ఉన్నాయో అన్నీ ఆయన దాంపత్య ఫలమే. అందుకే సృష్టిని కాశ్యపేయం అని, భూమిని కాశ్యపి అని పిలుస్తారు.
దక్షతనయగా ప్రభవించిన సతిని శివుడు స్వీకరించాడు. నిజానికి సర్వేశ్వరుడి వామాంగం నుంచి విష్ణువు, దక్షిణాంగం నుంచి ధాత, హృదయం నుంచి రుద్రుడు వచ్చారు. ఆ ముగ్గురు అభేదులని గుర్తించాలి. వీరి వీరి అర్ధాంగుల రూపంలో ఆదిశక్తి తన అంశాలను లక్ష్మి, సరస్వతి, దక్షిణాయనిగా సృష్టించింది. వీరిలో లక్ష్మి తమస్వరూపిణి, సరస్వతి రజోరూపిణి, సతీదేవి సత్వస్వరూపిణి. కాళిక, చండిక, చాముండ, జయ, విజయ, జయంతి, భద్రకాళి, దుర్గా, భగవతి, కామేశ్వరి, కామిద, అంబ, మృడాని, అంబిక, సర్వమంగళ ఇవన్నీ ఆ సతీదేవి యొక్క అద్భుత నామధేయాలే. ఆవిడ యొక్క లీలా విలాసాల వల్ల ఆయా నామాలు ఆపాదించబడ్డాయి. సత్వరజ తమ స్వరూపులైన ముగ్గురు మూర్తులు తాదృశ్య గుణత్రయ రూపులైన ముగ్గురు దేవతలతో కూడి ఈ పవిత్ర సృష్టిని కొనసాగిస్తున్నారని గ్రహించాలి. అన్నిటికీ పైన ఉన్న శివలోకంలో శివుడు ఆదిశక్తితో విహరిస్తూ ఉంటాడు. ఆయన పూర్ణావతారమే పరమేశ్వరుడు. ఈయన కైలాసవాసి. ప్రపంచం అంతా పాడైపోతుంది కానీ కైలాసం మాత్రం ఎట్టి కీడు పొందదు అని బ్రహ్మ నారదునకు ఉపదేశించినట్లుగా సూతుడు శౌనకాది మహర్షులకు వినిపించాడు. వారు మహదానందపడ్డారు. శివపురాణ ప్రవచనాన్ని ఇంకా కొనసాగించమని కోరారు. శివస్మరణం చేసుకుంటూ సూతుడు మళ్ళీ ఆరంభించాడు. ఎవరైతే ప్రతిరోజు శివుని యొక్క నూట ఎనిమిది అష్టోత్తర నామాలను వాటి యొక్క అర్థాన్ని రోజు గుర్తు చేసుకుంటూ ఉంటారో, నిత్యం రోజుకి ఒక్కసారైనా కూడా ఆ వివరణని మననం చేసుకుంటూ ఉంటే శివ అష్టోత్తర శతనామ స్తోత్రం స్మరించేవారు శివానుగ్రహ పాత్రులై ప్రారబ్ధ విముక్తులై ఆయురారోగ్య ఐశ్వర్యములు కలిగి వర్ధిల్లుతారు. నారద, శివుడే పరుడు, శివుడే నరుడు. నీయందు నాయందు ఉన్నది ఆ శివుడే. మన అందరి విభూతులు కూడా ఆ శివుడివే. ఆయన తప్ప మరేదీ లేదని తెలుసుకుని ఆరాధించినవాడు తరించుతాడు, లేనివాడు లేడు అని బ్రహ్మ వద్ద ఉపదేశితుడైన నారదుడు శివస్మరణంతో పునః తన లోక సంచారానికి బయలుదేరి వెళ్ళిపోయాడు అని సూతుడు చెప్పగా విన్న ఋషులు, మహాభాగా, సర్వేశ్వరుడైన శివుడు కుబేరుడికి స్నేహం ఎలా కుదిరింది, శివుడికి కుబేరుడికి స్నేహం ఎలా కుదిరింది అని వివరంగా చెప్పవలసింది, మమ్మల్ని జ్ఞానులను చెయ్యి అని కోరగా సూతుడు కుబేరోపాఖ్యానాన్ని గుణనిధి కథతో ఆరంభించాడు. గుణనిధి కథ.
మరి ఈ కుబేరోపాఖ్యానం మొత్తం ఒక్కచోట ఒక ఆడియోలో ఉంటే బాగుంటుందండి. కనుక ఇవాళ సగం రేపు సగం కాకుండా రేపటి రోజున తెలుసుకుందాం. ఈరోజు మనం సృష్టి ఆరంభం గురించి తెలుసుకుందాం. సృష్టి ఆరంభం ఎలా జరిగింది, రుద్రుడి యొక్క ఆవిర్భావం, సృష్టి ప్రకారం ఇవన్నీ ఎలా జరిగాయి అని తెలుసుకున్నాము. సృష్టిని కాశ్యపేయం, కాశ్యపి అని ఎందుకు పిలుస్తారో తెలుసుకుందాం. శివుడికి వేటితో అభిషేకం చేయడం వల్ల ఎటువంటి ఫలితాలు కలుగుతాయి అనేది తెలుసుకున్నాం. ఇది శివపురాణం పదవ రోజు పారాయణం సంపూర్ణం. శివార్పణం. నేను చేసే ప్రతి ఆడియోస్ మీరు యూట్యూబ్లో వినాలి అని అనుకుంటే అందరూ వినగలరు. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయగలరు. సబ్స్క్రైబ్ చేసినప్పుడు పక్కనే ఉన్నటువంటి బెల్ని తప్పనిసరిగా యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఆడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది.